సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన అభ్యర్థులు, అంటే 2, 3 స్థానాల్లో ఉన్న అభ్యర్థులు ఎవరైనా సరే తమకు పలానా పోలింగ్ కేంద్రం పైన, పలానా ఈవీఎం పైన అనుమానం ఉంది, వీటిని పరిశీలించాలని కోరుతూ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తే వాటిని బయటికి తీసి వాటిని పరిశీలించి ఏ అక్రమాలు జరగలేదని ప్రూవ్ చేయాల్సిన, నిరూపించాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంటుంది. ఈ తీర్పు మేరకు మన ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఒంగోలు శాసనసభ స్థానం నుంచి పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసులు రెడ్డి 12 పోలింగ్ కేంద్రాలు తనకు అనుమానాలు ఉన్నాయి, వీటిని పరిశీలించండి అని కోరుతూ ఎన్నికల సంఘానికి దరఖాస్తు చేసుకున్నారు. ఆయన ఆ మేరకు కట్టాల్సిన డబ్బు కూడా కట్టారు. మొత్తం ఎన్నికల సంఘం ఈ 12 పోలింగ్ బూత్లను పరిశీలిస్తుంది, ఈవీఎం ప్యాట్లను, అదేవిధంగా ఎన్నికల మిషన్లు, ఎన్నికల యంత్రాలను, ఈవీఎంలను పరిశీలిస్తుందని అందరూ భావించారు. కానీ ఒక ట్విస్ట్ ఈ వారంలోనే బయటపడింది. అదేమంటే ఎన్నికల సంఘం మొన్న ఏదైతే ఎన్నికలకి ఉపయోగించారో వాటిని, ఆ వీవీప్యాట్లని బయటికి తీసి ఆ ఓటింగ్ యంత్రంలో ఉన్న వాటితో పోల్చి చూడడం కాకుండా, అంటే ఈ మిషన్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, వీవీప్యాట్లలో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, మిషన్లో ఎన్ని ఓట్లు మొత్తం పోలై ఉన్నాయి, వీవీప్యాట్లో ఎన్ని ఓట్లు, ఎన్ని స్లిప్పులు ఉన్నాయి, దీన్ని పరిశీలిస్తే అయిపోతుంది. కానీ అలా చేయకుండా కొత్త ఆశ్చర్యకర విధానాన్ని ఎన్నికల సంఘం ప్రకటించింది. తాము మళ్ళీ మాక్ పోలింగ్, అంటే ఒక పోలింగ్ ఆ ఎన్నికలకు ఉపయోగించిన ఈవీఎంను బయటికి తీసి వాళ్ళ అభ్యర్థులు ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళతోనే డమ్మీ ఓట్లు వేయించి వాటిలో వచ్చే వీవీప్యాట్లు లెక్కించి, అంటే ఏ బటన్ నొక్కినా ఆ బటన్కే ఓటు పడతా ఉందా లేదా, పడిందా లేదా అని ప్రూవ్ చేస్తాము అని మాక్ పోలింగ్ పేరుతో ఒక ఉత్తర్వులు ఇచ్చింది. వాటిని అమలు చేయడానికి అధికారులకి, జిల్లా ఎన్నికల అధికారికి ఆదేశాలు ఇచ్చింది. వాస్తవంగా అయితే ఈవీఎంలను ఇలాంటి పరిశీలన ఎన్నికల ముందే చేస్తారు. ఎన్నికలకు ముందే వీవీప్యాట్లు బయటికి తీస్తారు. వాటిని అభ్యర్థుల ముందు, వాళ్ళ ఏజెంట్ల ముందే వాటిని పరిశీలిస్తారు. వాళ్ళ చేత ఓట్లు వేయించి, డమ్మీగా ఓట్లు వేయించి అవన్నీ ఆ పార్టీగా పడినాయా లేదా చెక్ చేసి వీవీప్యాట్ స్లిప్పులు కూడా కరెక్ట్గా ముద్రితమవుతున్నాయా లేదో కూడా తనిఖీ చేస్తారు. అదే పనిని ఇప్పుడు చేస్తామని ఎన్నికల సంఘం అంటా ఉంది. దానివల్ల ప్రయోజనం ఏంటో ఎవరికి అర్థం కాదు. అందుకే సింపుల్గా వాటిని ఆ మిషన్ ఏదైతే ఫిర్యాదులు వచ్చినాయో ఆ మిషన్ను బయటికి తీసి అందులో ఉన్న ఓట్లను, వీవీప్యాట్లను లెక్కిస్తే సరిపోయేది. అలాగాక మాక్ పోల్ చేస్తామని చెప్పడం పైన ఇప్పుడు చాలా అనుమానాలు అవి వ్యక్తమవుతున్నాయి, అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపైనే శ్రీనివాసరెడ్డి హైకోర్టును కూడా ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఏ స్పిరిట్తోనైతే ఈ తీర్పు ఇచ్చిందో, ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటి?
ఎలాంటి అనుమానాలు ఓటర్లలో కానీ అభ్యర్థుల్లో కానీ ఎలాంటి అనుమానాలు ఉండకూడదు ఓటింగ్ ప్రక్రియ పైన అని భావంతోనే అదనంగా ఈ అభ్యర్థులు కోరినప్పుడు ఒక 5% ఈవీఎంలను ఈ విధంగా డబ్బులు వాళ్ళ దగ్గర వసూలు చేసైనా సరే పరిశీలన జరిపి వాళ్ళ సమక్షంలో ఏమీ జరగలేదని ప్రూవ్ చేయాలని తీర్పిస్తే, అలాంటి తీర్పుని బయట పక్కకు పెట్టి దానికి విచిత్రమైన ఒక వాదన తీసుకొచ్చి మళ్ళీ మాక్ పోలింగ్ నిర్వహించి దాన్ని మేము సరిపోలుస్తామని చెప్పడం అనేది పైనే ఈరోజు అంగీకారయోగ్యంగా లేదు. దీనిపైన ఎన్నికల సంఘం ఖచ్చితంగా పునరాలోచన చేయాలి. ఏ సుప్రీంకోర్టు ఏ స్పిరిట్తోనైతే ఆ తీర్పు ఇచ్చిందో అదే స్పిరిట్తో ఆ తీర్పుని అమలు చేయాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది. ఈ విషయంలో హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది, దాని తర్వాత ఎన్నికల సంఘం ఎలా నిర్ణయం తీసుకుంటుందనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. నమస్తే.